హలో అండి, welcome to Reflecto Home. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి Bachupally లో ఉందండి. ఇది వచ్చేసరికి Dhatri green villas, newly projected అండి ఇది. ఇందులో వచ్చేసరికి మనకి 2 BHK and 3 BHK ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని లొకేషన్ వచ్చేసరికి మనకి Bachupally లో ఉందండి, ఆపోజిట్ బిఎన్ఆర్ కాలేజ్. ఇది G+5 తో రావడం జరుగుతుందండి. FMDA with RERA approval తో కట్టబడడం జరిగింది. 2 BHK and 3 BHK ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ తో ఫ్లాట్లు రావడం జరుగుతుందండి. ఈ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసరికి మొత్తం 2700 స్క్వేర్ యార్డ్స్ లలో రావడం జరుగుతుంది. అంటే 2700 స్క్వేర్ యార్డ్స్ లలో G+5 తో రావడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి న్యూలీ ప్రాజెక్ట్ అండి, చూడొచ్చు. దీని ఎమ్యూనిటీస్ కూడా చాలా బాగున్నాయండి. కార్ పార్కింగ్ ఉంది, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది, 24/7 సెక్యూరిటీ ఉందండి. Kids play area and outdoor gym కూడా ఉంది. పవర్ బ్యాకప్ కూడా ఉందండి. 24/7 వాటర్ సప్లై కూడా ఉంది. సోలార్ ఫెన్సింగ్ కూడా ఈ ప్రాజెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో 2 BHK and 3 BHK ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. మీకు 2 BHK and 3 BHK ఫ్లాట్లు డెమో చూపిస్తాను. ఇది న్యూలీ కన్స్ట్రక్షన్ అండి. సెప్టెంబర్ కల్లా మొత్తం వర్క్స్ కంప్లీట్ చేసి ఇస్తారంట ఫ్లాట్లు. ఇది వచ్చేసరికి పార్కింగ్ ఏరియా అండి, చూడొచ్చు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి 2700 స్క్వేర్ యార్డ్స్ లలో రావడం జరుగుతుందండి. 2 BHK flat వచ్చేసరికి 1226 SFT లో, 3 BHK flat వచ్చేసరికి 169 SFT లో రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి 3 BHK flat demo flat చూపిస్తానండి. ఇది వచ్చేసరికి మనకి 3 BHK flat కిందకి రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మొత్తం లివింగ్ ఏరియా, చాలా స్పేసెస్ గా వెంటిలేషన్ అండ్ ఎయిర్ కూడా చాలా బాగుంది, చాలా స్పేసెస్ గా ఉంది. అండ్ లివింగ్ ఏరియా ముందుకెళ్తే ఇది డైనింగ్ ఏరియా కిందకి రావడం జరుగుతుందండి. ఇది మొత్తం dining area and open kitchen రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మొత్తం ఓపెన్ కిచెన్. అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుందండి. చాలా స్పేసెస్ ఉంది, వెంటిలేషన్ అండ్ ఎయిర్ కూడా. అండ్ విండో కూడా ఇవ్వడం జరుగుతుంది. వెంటిలేషన్ అండ్ ఎయిర్ కి విత్ అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరుగుతుంది. వెస్ట్రన్ స్టైల్లో రావడం జరుగుతుందండి వాష్రూమ్, చూడొచ్చు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. అండ్ దీని పక్కన వచ్చేసరికి కామన్ వాష్రూమ్ రావడం జరుగుతుంది వెస్ట్రన్ స్టైల్లో.
ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్. అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరుగుతుందండి విత్ అటాచ్డ్ వాష్రూమ్ తోటి. అండ్ వెంటిలేషన్ ఎయిర్కి రెండు విండోలు ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్లో చాలా స్పేసెస్ గా రావడం జరుగుతుంది. వాష్రూమ్ వెస్ట్రన్ స్టైల్లో రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ పక్కనే పూజకి సపరేట్గా ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు. అండ్ దీని పక్కనే వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ అండ్ ఎయిర్కి ఒక విండో ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ ఎలివేషన్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంది. అండ్ దీని లొకేషన్ వచ్చేసరికి Bachupally లొకేషన్ అండి, opposite VNR college. And 3 BHK flat వచ్చేసరికి 169 SFTలో రావడం జరుగుతుంది. అంటే 1609 SFTలో రావడం జరుగుతుందండి. అండ్ 3 BHK flat price వచ్చేసరికి 90 lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్. ఫైనల్ సిట్టింగ్లో ఇంకా తగ్గించుకునే అవకాశం ఉంది. ఇది వచ్చేసరికి మనకి 2 BHK flat అండి. మీకు డెమో ఫ్లాట్ ఒకటి చూపిస్తాను. ఈ 2 BHK flat 1226 SFTలో రావడం జరుగుతుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 70 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న living area, tiles and ventilation and వేరు కూడా రెండు విండోలు ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి TV point area, TV set చేసుకోవచ్చు. ఇది మొత్తం లివింగ్ ఏరియా అండి, చాలా స్పేసెస్గా ఉంది. అండ్ ముందుకెళ్తే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. వెంటిలేషన్ ఎయిర్కి ఒక విండో ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి విత్ అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరుగుతుంది. వెస్ట్రన్ స్టైల్లో వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఇది వచ్చేసరికి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ పూజ గది పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ తో పాటు బాల్కనీ కూడా రావడం జరుగుతుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి, విత్ వెస్ట్రన్ స్టైల్లో రావడం జరుగుతుంది. చాలా స్పేసెస్ కూడా ఉంది. అండ్ దీని పక్కనే వచ్చేసరికి మనకి బాల్కనీ కూడా ఇవ్వడం జరిగిందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోనే బాల్కనీ విత్ అటాచ్డ్ వాష్రూమ్ తో రావడం జరుగుతుంది. మీరు చూడొచ్చు చుట్టూ. అండ్ ఈ అపార్ట్మెంట్ కి చుట్టూ 40 ఫీట్ రావడం జరుగుతుందండి. ఫోర్ సైడ్, నాలుగు సైడ్ల 40 ఫీట్ రోడ్డు రావడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండి, చూడొచ్చు. ఇది వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి సింక్ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం ఓపెన్ కిచెన్. అండ్ ఇటు వచ్చేసరికి మనకి యూటిలిటీ ఏరియా కిందికి రావడం జరుగుతుందండి. యూటిలిటీ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇది మొత్తం యూటిలిటీ ఏరియా. అండ్ అపార్ట్మెంట్ కి అపార్ట్మెంట్ కి డిస్టెన్స్ కూడా ఉందండి. ఇండివిజువల్ హౌస్ ఉన్నట్టు ఉంటది. వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. మీరు చూసింది ఇప్పుడు 2bhkflat అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ తో ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. 2bhkflat వచ్చేసరికి 70 lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్. ఇది అపార్ట్మెంట్ చుట్టూ నాలుగు వైపులా వచ్చేసరికి మనకి 40 ఫీట్ రోడ్డు కూడా రావడం జరుగుతుందండి. మీకు అన్ని డీటెయిల్స్ డిస్కషన్ లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ డీటెయిల్స్ తో సహా. మీకు ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కాల్ చేసి వాళ్ళతో మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much.